వెదర్ రిపోర్ట్ మేము ముందుకైతే రావడం అయితే జరిగిందనమాట. తెలంగాణ ఏపీలో మరో రెండు రోజుల పాటు వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. మనకి ఇప్పుడే అప్డేట్ అయితే రావడం జరిగింది. రెండు రోజుల పాటు ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. దానికి సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చారు. తెలంగాణ ఏపీకి మరో రెండు రోజుల వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ ప్రకటించింది. ఇటు హైదరాబాద్కు కుండపోత వర్షాలు వస్తున్నాయని చెప్పేసి తెలిసింది. నిన్న రాత్రి నుంచి హైదరాబాద్లో చిరుజల్లు కూడా ప్రారంభం అవడం అయితే జరిగింది. దీంతో రోడ్లన్నీ జలమయం అయ్యాయి. ఇక ఇవాళ రేపు కూడా హైదరాబాద్లో వర్షాలు పడనున్నాయి. అటు తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం బలపడుతుంది. ఇవాళ తీవ్ర అల్పపీడనంగా అయితే మారింది. ఆ తర్వాత వాయుగుండంగా మారే ఛాన్స్ అయితే ఉంది. మనకి డిసెంబర్ పదకొండు నాటికి శ్రీలంక తమిళనాడు తీరాలు చేరుకునే అవకాశం అయితే ఉంది. దీంతో శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు మరియు కృష్ణా జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఈ విధంగా మనకి ఏపీ తెలంగాణలో వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి రెండు రోజుల పాటు. తర్వాత తుఫాన్ అయితే ప్రభావం చూపించబోతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.